Hi hello everyone, lunch box aluminium aluminium గిన్నెలన్నీ తీసేసి స్టీల్ స్టెయిన్లెస్ స్టీల్ తీసుకున్న బాక్స్. దీని ప్రైస్ వచ్చేసి three three sixty three sixty పడింది పర్ పీస్. నా నేను మా పాపకు ఒకటి బాబుకు ఒకటి అని చెప్పేసి. ఇది వచ్చేసి వన్ సెవెంటీ త్రీ పడింది పన్ per piece, one seventy three per piece. ఇది వచ్చేసి కర్రీ బాక్స్. ఇది పర్ కేజీ పర్ కేజీ వచ్చేసి వన్ ఫార్టీ రూపీస్. ఇవి ఇవి వచ్చేసి కొన్ని మూతలు అన్నమాట, గిన్నెల మీదకి మూతలు. పర్ కే పీస్ రేట్ ఇదంతా. ఒకటి ట్వంటీ ఫైవ్, ఒకటి థర్టీ, ఒకటి ఫిఫ్టీ, ఒకటి ఫిఫ్టీ, ఇట్లా ఒక్కొక్కటి రెండు రెండు తీసుకున్నా అనమాట. ఇవి ఒకటి. ఇవి వచ్చేసి స్నాక్స్ ప్లేట్స్. ఇవి కేజీ వచ్చేసి per K G four four thirty rupees. నేను ఎయిట్ తీసుకున్నా, నేను ఒక ఫోర్ వాడేసిన, ఇక్కడ ఫోర్ ఉన్నాయి. ఇది వచ్చి వాటర్ వాటర్ తాగేదన్నమాట. ఇది అనవసరంగా తీసుకున్నా, ఇది నేను ప్రైస్ చూసుకోలేదు. Two four two not four పడింది ఇది పర్ పీస్, పర్ పీస్ పడింది. ఇవి చూసుకోకుండా అనవసరంగా రెండు తీసుకున్నా. ఈ వందలు నాలుగు వందలు అయినాయి ఈ రెండు, అనవసరంగా తీసుకున్నా అనిపించింది. ఇంటికి వచ్చాక చూసుకున్నా. ఇది వచ్చేసి ఇవి దీని లిడ్ వేరు, ఈ బౌల్ వేరు అనమాట. దీని వచ్చేసి per piece per K G seven thirty rupees. ఇది గిన్నె డిష్ అవుట్ బౌల్ అనమాట. దీని మూత వచ్చేసి per K G four hundred rupees. ఇది ఇట్లా వచ్చిందనమాట. బాగుంది కదా, క్యూట్గా క్యూట్గా చాలా బాగుంది. ఇది వచ్చేసి మనం రసం చేసుకోవడానికి అట్లా తీసుకున్న, రసం డిష్ అవుట్ చేయడానికి తీసుకున్నా. ఇది పర్ కేజీ వచ్చేసి సిక్స్ టెన్ రూపీస్. ఇది నాకు ఎంత పడిందో ఖచ్చితంగా ఐడియా లేదు. ఇది కూడా వెయిట్. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది లిడ్ వేరు, ఇది వేరు. ఇవన్నీ పర్ కేజీ అనమాట, కేజీ రేటు. పర్ కేజీ వచ్చేసి five hundred rupees, five hundred rupees. ఇది రైస్ వండుకోవడానికి అని చెప్పి తీసుకున్నా. ఇది పర్ పీస్ రేట్ అనమాట. పర్ పీస్ ఒక పీస్ నాకు సిక్స్ సెవెంటీ ఎయిట్ పడింది, సిక్స్ సెవెంటీ ఎయిట్. ఇది వచ్చేసి ఇత్తడి గిన్నె. ఇది కూడా రైస్ కోసమే తీసుకున్నా, కానీ పెద్దదైపోయింది, వండట్లేదు, వాడాలి. పెద్దది తీసుకున్నా అనిపించింది, కొంచెం చిన్నది తీసుకుంటే బాగుండేది.
ఇది ప్లేట్ మామూలుగా పర్ పర్ కేజీ వచ్చేసి త్రీ ఎయిటీ రూపీస్. ఇప్పుడు ఇదన్నమాట చికెన్ అవి చేసుకోనీకి. నాన్ వెజ్ అదే ఎవరైనా ఎక్కువ మంది వచ్చినప్పుడు ఇది వాడచ్చు అని ఇది తీసేసుకున్నా. ఇది వందల డెబ్బై ఐదు రూపాయలు పడింది అన్నమాట. కానీ బాగుంది, చాలా బాగుంది. బరువు ఉంది, చాలా బరువు ఉంది. ఇది ఇంకోటి, ఇది ఇంకొక లై డైలీ వేర్కి వండుకోవడానికి తీసుకున్నా. ఇది వచ్చేసి ఇండక్షన్ లాగా కూడా వాడుకోవచ్చు. ఇవన్నీ కూడా, ఇది కూడా ఇండక్షన్ లాగా వాడుకోవచ్చు, ఇవన్నీ ఇండక్షన్ లాగా వాడుకోవచ్చు. ఇది పీస్ రేట్ వచ్చేసి ఫోర్ ఫోర్ థర్టీ టూ పడింది. దీనికి పడింది. నేను ఇది వాడేసుకుంటున్నాను. ఇది ఇది వచ్చేసి మురుకుల, ఇది మురుకులు వేసుకోనీకి. ఇవి దీనికి ఇది వచ్చేసి నాకు ఫైవ్ థర్టీన్ రూపీస్ పడింది. దీంట్లో ఒక ఫిఫ్టీన్ ప్లేట్స్ వచ్చినాయి. ఇన్ని ఉన్నాయి అన్నమాట. దీంట్లో మళ్ళీ కేక్ కేక్ డిజైన్ చేసుకోవడానికి ఇవి ఇచ్చారు. కేక్ డిజైన్ చేసుకోవచ్చు అనమాట. చేసుకొని కేక్ పైన డిజైన్ వేసుకోవడానికి ఇవి ఇచ్చారు. దీంతోనే వేసుకోవచ్చు.